హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. మీకు సొరకాయ చట్నీ రోట్లో నూ నూరిన విధంగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. మీరు కూడా అలాగే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ సొరకాయ ముక్కలు తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ మిర్చి, ఒక మీడియం సైజు రెండు టమాటా ముక్కలు తీసుకున్నాను నేను. అండ్ దానిలోకి ఒక టీ స్పూను జీలకర్ర, కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పదిహేను వెల్లుల్లి రెమ్మలు, ఒక హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకున్నాను నేను. ఫస్ట్ దా ఇవి వేయించుకోవడానికి ఒక కడాయి తీసుకొని దానిలో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేడి చేసుకుంటున్నాను నేను. ఇవి మొత్తము ముక్కలు, పచ్చిమిరపకాయలు, సొరకాయలు బాండీలో వేసి వేయించుకో, టమాటా ముక్కలు కలిపి బాండీలో వేయించుకోవాలి. ఇందులోకి ఒక ట్వంటీ గ్రామ్స్ చింతపండు పడుతుందండి. చింతపండు కూడా వేసుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్లో టమాటా ఎందుకు వేయాలంటే సొరకాయ ముక్కలు కొంచెం స్వీట్గా ఉంటుందండి, పచ్చడి కొంచెం స్వీట్ వస్తుంది. అందుకనే స్వీట్గా ఉంటే బాగోదు కదా, టమాటా వేస్తే ఆ స్వీట్ కవర్ అయిపోయి ఈక్వల్గా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అగోండి, కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు అలా కలతిప్పుకుంటూ ముక్కలన్నీ సమంగా వేగేటట్టు కలుపుకుంటూ ఉండాలి. అట్లా మెల్లిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ప్రాసెస్ అండి ముక్కలు వేగటానికి. ముక్కల మీద కొంచెం ఒక ప్లేట్ బాయిలింగ్ చేస్తే త్వరగా మగ్గుతాయి అన్నమాట. అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే పచ్చడి అనగానే అన్నీ వేయించేసి జార్లో వేసి బర్రం తిప్పేస్తూ ఉంటారు. అప్పుడు అది ఎలా వస్తుంది, వెన్నలాగా వచ్చేసి అన్నంలో వేసుకొని తింటుంటే అస్సలు టేస్ట్ ఉండదండి. అందుకే మన అమ్మమ్మలు మన అమ్మలు అప్పుడు వెనకటి రోజుల్లో రోళ్ళలో నూరి పెడితే ఎంత టేస్టీగా ఉండేదో పచ్చడి. ఇప్పుడు అలాంటి టేస్టే మీకు తీసుకొస్తున్నాను, ఇలాగే చేసుకోండి. ఇగోండి, ఈ విధంగా వేగినాయి. ఇంకొంచెం ఒక వన్ మినిట్ వేగితే పచ్చడి మనం తయారు చేసుకోవటానికి రెడీ అయిపోతాయి అన్నమాట ఈ ముక్కలు. అగోండి, అట్లా అందులో ఉన్న వాటర్ కూడా ఇంకిపోయిందనమాట. ఇట్లా కంప్లీట్గా ఇప్పుడు రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనము ఏమేమి మిక్సీకి వేసుకోవాలి అంటే వెల్లిపాయి, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు. ఉప్పు టేస్ట్కి తగినంత అండి. ఈ క్వాంటిటీకి దగ్గర దగ్గర టూ స్పూన్స్ పడుతుంది, టూ స్పూన్స్ పైనే పడుతుంది. టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇవి మీరు ముందు మిక్సీలో ముక్కలు కాకుండా ఇవి మూడు కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే అంతా కలిపేసుకుంటే వెల్లుల్లి నలగదండి, అలాగే వచ్చేస్తే మనం తినేటప్పుడు అనీజీగా ఉంటుంది. ఇవి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు అగోండి కొత్తిమీర తరుగు ఇవన్నీ ఫస్ట్లో వేసుకొని జస్ట్ అట్లా రివర్స్లో కొంచెం అట్లా ఆన్ చేసి ఆఫ్ చేయాలి మిక్సీ. తర్వాత ఇవ్వండి పసుపు ఇవి యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి గ్రై అట్లా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అగోండి తర్వా తర్వాత ఇప్పుడు ముక్కలు యాడ్ చేసుకొని జస్ట్ అట్లా ఆన్ చేసి ఆఫ్ చేయాలి. రివర్స్ రివర్స్ ఉంటే అట్లా ఆన్ చేసి ఆఫ్ చేస్తూ ఉండాలండి. ఇప్పుడు మీకు అది రెడీ అయిపోయింది కదా. అవి మనము కొత్తిమీర అవి చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనము ఈ ముక్కలు కూడా యాడ్ చేసుకొని అందులో మిక్సీలో వేసుకొని ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని ఇట్లా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. అస్సలు తిప్పకో అసలు ఆన్ చేసి ఊరుకోవద్దండి. జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయాలి, ఆన్ చేసి ఆఫ్ చేయాలన్నమాట. మళ్ళీ మిక్సీలో మళ్ళీ స్పూన్తో అంతా కలిసే విధంగా తిప్పుతూ ఉండి చేసుకోవాలి. అప్పుడు మీకు మెత్తగా రాదండి పచ్చడి. మనం రోట్లో నూరిన విధంగా చేసుకోవాలి. అస్సలు ఫాస్ట్గా తిప్పొద్దండి మిక్సీ, ఆన్ చేసి ఆఫ్ చేస్తూ ఉండాలి. అదే అందులో ఉన్న టెక్నిక్. అదిగో చూడండి ఎలా వచ్చిందో, మనం రోట్లో నూరిన విధంగా వచ్చింది. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి పోపు వేసుకుంటే అసలు ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మనం రోటి పచ్చడి లాగానే ఉంటుందండి. మనం అలా మనం మన అమ్మమ్మల కాలం నాటి రోటి పచ్చళ్ళు మిస్ అవ్వకుండా ఈ విధంగా చేసుకోండి. సూపర్ టేస్టీ ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే మనకు చికెన్లు మటన్లు ఎందుకు పనికిరావండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిందో, చిన్న చిన్న ముక్కలుగా కూడా కనిపిస్తుంది కదా. అంతేనండి, మనం రోటి పచ్చళ్ళు మిస్ అవుతున్నామనే ఫీలింగ్ ఉండదు. అదిగోండి సూపర్ టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. నేను మరిన్ని వీడియోస్ మరిన్ని టెక్నిక్స్తో మీకు మీ ముందుకు మరి మరిన్ని వంటలు మీ ముందుకు తీసుకొస్తానండి. Please subscribe my channel. Bye.